Purushottam Reddy గారు, ఇప్పుడు పులివెందుల ZPTC election కావచ్చు, లేకపోతే ఒంటిమిట్ట కావచ్చు, ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఎందుకంటే కొంత ఈ అవినాష్ రెడ్డి అరెస్ట్ కావచ్చు, లేకపోతే వైసీపీ వాళ్ళు ఆరోపిస్తుంది రిగ్గింగ్ జరుగుతుంది ఒంటిమిట్ట ఏరియాలో, మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నారు, ఇటువంటివన్నీ కూడా వస్తున్నాయి కదా, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఈ ఎన్నికల్లో నేను బేసిక్గా నమ్ముతున్నది ఏంటంటే పవన్ గారు, ఈ రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల యొక్క ఫలితాలు ప్రభుత్వ పాలసీని కానీ రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల యొక్క రిఫ్లెక్షన్ కావు. అంటే అక్కడున్న స్థానిక పరిస్థితులు, ఉదాహరణ కుప్పం, పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారి ఇమేజే ప్రధానమైంది. అక్కడిచ్చే తీర్పు రాష్ట్ర ప్రజల తీర్పుగా భావించలేం. ఎందుకు? ఈరోజు రాష్ట్రం అంతా తీర్పు ఏమిచ్చారు? 164 సీట్లలో చంద్రబాబు గారిని గెలిపించారు. కుప్పం వచ్చేసరికి, పులివెందులకు వచ్చేసరికి 64,000 జగన్ గెలిచాడు. ఇదే పులివెందుల జడ్పీటీసీలో ఒక ఓటు తెలుగుదేశం పడితే 3 ఓట్లు వైసీపీ పడ్డాయి. అంటే అర్థం ఏంటి? రాష్ట్రం అంతా రిఫ్లెక్షన్ జగన్ ఘోర ఓటమి, పులివెందులో అద్భుత విజయం. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి? కుప్పం, పులివెందుల లాంటి నియోజకవర్గాల్లో అక్కడ ప్రజల తీర్పు అనేది వ్యక్తుల చుట్టూ నడుస్తుంది, వాళ్ళకున్న ఇమేజే ఉంది కాబట్టి అక్కడ ప్రజల ప్రతిబింబించడం అనేది ప్రాథమికమైన అంశం. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో ఒకటి కుప్పంకి ఇది రిటర్న్ గిఫ్ట్గా చూడాలి. అంటే కుప్పంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని ఉపయోగించారు, మీరు గెలిచారు.
అవును,
కాబట్టి మేము అధికారంలో ఉన్నాం, మేము అధికారాన్ని ఉపయోగిస్తాం, మేము గెలుస్తాం. ఇంతకు మించి నాకేం కనపడలా. రెండు, ఆ రోజుకి ఈ రోజుకి రచ్చ ఎక్కువ జరుగుతోంది. కుప్పంలో దానికన్నా ఈరోజు పెద్ద రచ్చ జరుగుతోంది పులివెందుల్లో.
అప్పుడు కూడా బాగానే జరిగింది లేండి.
దానికి అప్పటికన్నా చాలా ఎక్కువ జరిగింది, ఊహించినంత ఎక్కువ.
ఓకే.
కారణం ఏంటంటే కుప్పంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎలక్షన్స్ జరిగినప్పుడు వైసీపీ కూడా అధికారాన్ని ఉపయోగించుకొని ఇనానమస్లు కానీ లేదా అప్లికేషన్ చించేసారు, ఇట్లాంటి ఆరోపణలు ఆ రోజు వాళ్ళు ఎదుర్కొన్నారు. అయితే ఆ రోజు తెలుగుదేశం పార్టీ తన పోరాటాన్ని, ప్రజాస్వామ్య పోరాటాన్ని మీడియా కేంద్రంగా నడిపింది. అంటే ఇది తప్పు, ఇది అన్యాయం పడింది. ఇక్కడ కొంచెం తేడా ఏంటంటే ఇది వీళ్ళు డైరెక్ట్గా ఎదుర్కొంటున్నారు, మీడియా కన్నా ఫీల్డ్లో ఎదుర్కొంటున్నారు. పులివెందుల్లో ఘర్షణ ఎక్కువ ఎందుకు జరుగుతూ ఉంది? నిలువరిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే బాహాబాహి సిద్ధపడుతున్నారు, మేము రెడీగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఎదుర్కొంటామని. అందువల్ల ఇది ఎక్కువ రచ్చ కనపడుతుంది కుప్పం కన్నా. కాబట్టి దానివల్ల ఇప్పుడు ప్రజలు చేసే వాళ్ళు ఇంకొంచెం పెరుగుతుంది కదా. కాబట్టి ఈ రెండు తేడాలు తప్ప నాకేం అనిపించలేదు. ఈ రోజు ఎన్నికల్లో పులివెందుల్లో ఏం జరిగినా ఒకటి 60-70% మంది ప్రజలు ఓటింగ్లో పాల్గొంటే మళ్ళీ వైసీపీ కోటేస్తే కాదు, ఓటింగ్లో కానీ 70% మంది ప్రజలు పాల్గొంటే వైసీపీ గెలుస్తుంది. 50% లోపలి ప్రజలు ఓటింగ్లో పాల్గొంటే వైసీపీ ఓడిపోతుంది. అంతకుమించిన లాజిక్ ఏమీ లేదు.
అవును.
కాబట్టి నిజానికి తెలుగుదేశం పార్టీ రాజకీయంగా తప్పు చేస్తూ ఉంది. నేను నైతికంగా ఈ పదాలు వాడను, ఎందుకంటే కుప్పంలో కూడా వైసీపీ అధికారాన్ని ఉపయోగించింది. దాని ఫలితం ఈరోజు వీళ్ళు కూడా ఉపయోగిస్తున్నారు. అయితే రాజకీయంగా తప్పు చేసింది ఎందుకు అంటున్నానంటే, పవన్ గారు బేసిక్గా నేను ఏదైనా ఒక తప్పు చేశాను అనుకో, నాకు నేను రెక్టిఫై చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. నేను తప్పు చేసిన దాన్ని రెక్టిఫై చేసుకోవాలంటే ఆత్మ పరిశీలన అంటాం కదా, కష్టం. కానీ మీరు చాలా తొందరగా నన్ను రెక్టిఫై చేస్తారు.
అవును.
మీరు నా పైన దౌర్జన్యం చేశారనుకో, తొందరగా నేను పుణ్యాత్ముడు అయిపోతా. ఎందుకంటే నన్ను నేను మారానంటే నమ్మరు, నేను మారానని పర్చువేషన్ మీరు కల్పిస్తారు. ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎదుర్కొన్న సమస్య ఏంటి? ఒకటి, గతంలో మీరు చేయలేదా, ఒక నైతిక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు దానికన్నా ఎక్కువ వీళ్ళు చేశారనుకోండి, వాళ్ళకి మీకు తేడా ఏముంది అంటారు న్యూట్రల్ పీపుల్. వితిన్ the పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని సరిగ్గా చూడలేదు, మమ్మల్ని కలవలేదు, ఇది పులివెందుల్లో ఉన్న సమస్య ఆయనకి అధికారంలో ఉన్న రోజులు. ఇప్పుడు నేను చూస్తానయ్యా, నేను మిమ్మల్ని పట్టించుకుంటానని 1 ఇయర్గా ఆయన తిరుగుతున్నాడు పులివెందుల్లో, వస్తున్నారు కలుస్తున్నారు, ఇంకా పర్వాలేదు సార్ నేనే తీసుకుంటాను జాగ్రత్త అని చెప్తున్నాడు. అయినా ఎక్కడో చిన్న శంక, ఏమో మళ్ళీ గెలిస్తే ఏమవుతాడో అని. కానీ ఎప్పుడైతే వీళ్ళు వాళ్ళ అజమాయిషిలో ఉన్న దాంట్లో దూరారో బయట నుంచి వచ్చి, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి మనకు? జగన్ అనే వ్యక్తి అధికారాన్ని కోల్పోయాడు కాబట్టి. అంటే భయం అనేది చాలా పెద్ద ఐక్యతకు దారితీస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయకముందు తెలుగుదేశం శ్రేణుల తెగింపుకి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు తెగింపుకి చాలా తేడా ఉంది. ఇదే పరిస్థితి ఇప్పుడు పులివెందులో వస్తుంది. అదే పులివెందుల్లో మండలంలో తెలుగుదేశం పార్టీ 2000 చిల్లర ఓట్లు వచ్చాయి పవన్ గారు, జగన్ గారు పోటీ చేసినప్పుడు 6000 ఓట్లు తెలుగుదేశానికి వైసీపీకి వచ్చినాయి.
అవును.
ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్పగలను, ఫ్రీ అండ్ ఫ్రాంక్ ఎన్నికలు జరిగితే ఇంకొక 5 నుంచి 1000 ఓట్లు తెలుగుదేశానికి పెరుగుంటాయి. అనేక కారణాలు ఇచ్చా. నిజానికి తెలుగుదేశం పార్టీ డిప్లొమాటిక్గా ఎలక్షన్ బాగా జరిపేదానికి సహకరించుంటే చేస్తుంటే జగన్ గారు అప్పుడు 4000తో గెలుచుంటే ఈరోజు 3000తోనే గెలుచుంటాడు. అంటే జగన్ గారి బలాన్ని మేము తగ్గించాము ఈ ఎన్నికల్లో, రేపు కొడతాము అని ఉంటే రెండు రకాల లాభాలు. ఒకటి మీరు చెప్పుకోవడానికి బాగుండేది, రెండోది వాళ్ళలాగా వీళ్ళు చేయలేదని చెప్పడానికి మీకు నైతికత వచ్చిండేది, అది రాజకీయంగా ఉపయోగపడేది. ఎప్పుడైతే మీరు వాళ్ళు చేసిన దానికన్నా ఎక్కువ చేయడానికి ట్రై చేసినారో ఆటోమేటిక్గా నైతికత పోయింది, సానుభూతి పోయింది, వాళ్ళందరినీ యూనిటీ చేశారు. ఈ రోజు కనపడదు, వచ్చే ఎన్నికల్లో మీరు గ్యారంటీ కనపడుతుంది. కాబట్టి పులివెందుల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పొలిటికల్ మిస్టేక్ అంటున్నాను, ఈ మిస్టేక్ చేశారు. ఇంకా ఒంటిమిట్టకి సంబంధించి వీళ్ళందరూ కూడా అధికారంలో ఉన్న వాళ్ళు ఒక దాయి తట్టారు. మూడో రిమార్క్స్ నేనేం చెప్తానంటే ఎలక్షన్ కమిషన్ ఇంకా అవసరం లేదని నేను భావిస్తున్నాను. ఎలక్షన్ కమిషన్ ఇంకా ఈ పనులు ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన అవసరం లేదు, కలెక్టరో ఎంఆర్ఓ చేస్తే చాలు. ఎందుకంటే దీనికి ఎందుకు ఎలక్షన్ కమిషన్? నేను ఎవరు అన్యాయం చేశారు ఎవరు తప్పు చేశారని నేను చూడట్లేదు పవన్ గారు. బేసిక్గా ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ జడ్పీటీసీ పోటీ చేస్తే ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ ఇచ్చే వాహన పర్మిషన్ మినహాయించి ఎవరు వెళ్ళడానికి లేదు. ఒక వాహనం, ఆయన జనరల్ ఏజెంట్కి ఒక వాహనం, ప్రచార వాహనం, ఈ మూడు తప్ప ఎవరు చేసుకోకూడదు. అలాంటిది పదులు ఇరవైల సంఖ్యలో పైపెచ్చు వాళ్ళ స్టేటస్లో పెట్టుకుంటున్నారు.
అవును,
నేను పోతున్నాను పులివెందుల, కానీ చాలదా ఇది? ఎలక్షన్ కమిషన్ మినిమం పట్టించుకోలేదు. కనీసం గతంలో ఎలక్షన్ కమిషన్ నిమ్మగడ్డ కూడా ఉన్నప్పుడు ఒక ప్రయత్నం చేసేవారు. ఏమని, నేను తిరుపతిలో ఉన్నా కూడా చెప్తున్నాను, ఎవరన్నా తిరుపతి ఎస్పీ మీద తెలుగుదేశం కానీ సిపిఐ కానీ సిపిఎం కానీ ఫిర్యాదు చేస్తే వెంటనే ఆయన నోటీస్ ఇస్తాడు, ఏంటి మీకు సమాధానం అని. వాళ్ళు సమాధానం చెప్పినట్టు దాన్ని ప్రెస్కి రిలీజ్ చేస్తాడు. ఈరోజు ఒక నోటీసు లేదు, ఒక ఏమీ లేదు.
షోకాజ్ లెటర్.
కొంతమంది అధికారులు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి, మీకు గుర్తుంది కదా, తిరుపతి ఎస్పీ లాంటి వాళ్ళు సస్పెన్షన్ లాంటివి జరిగినాయి. కానీ ఈసారి మినిమం మంచి చెడ్డ ఏమీ లేకుండా ప్రవర్తించడం వల్ల ఎలక్షన్ కమిషన్ మీద సంపూర్ణంగా ఇంకా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ అయితే అవసరం లేదు అనే భావనకు మాత్రం ప్రజలు ఎన్నికలు వచ్చారు.
అంటే పురుషోత్తమ్ రెడ్డి గారు, ఇప్పుడు పులివెందుల్లో టీడీపీ గెలిస్తే ఏం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ గెలిస్తే ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది రాజకీయ పరిస్థితులు?
ఇప్పటి వరకు అందుతున్న సంప్రదాయం ప్రకారం వైసీపీ గెలుస్తుందనే అంచనాతో నేను లేను. నేను ఇంతకుముందే చెప్పాను కదా, 70% మంది ఓటర్సు ఓటింగ్లో పాల్గొని ఉంటే వైసీపీకి అడ్వాంటేజీ, కానీ ఆ పరిస్థితి ఏం కనపట్లేదు.
ఓకే.
ఇది ఫస్ట్ పాయింట్. తెలుగుదేశం గెలిస్తే ఏమవుతుంది, వైసీపీ గెలిస్తే ఏమవుతుంది ఇంకా చర్చ లేదు, ఎందుకంటే ఇట్లా వచ్చేస్తా ఉంది వాతావరణం కాబట్టి. మళ్ళీ ఏమైనా 70% మంది ప్రజలు ఇంకా ఎలక్షన్ కమిషన్ యాక్టివ్ అయ్యి ఓటు అంతా చేస్తే నేను చెప్పలేను, కానీ 70% మంది ప్రజలు పాల్గొంటే వైసీపీ లేదా తెలుగుదేశం అనేది జనరల్ అసెస్మెంట్. ఇది నెంబర్ 1. తెలుగుదేశం గెలిస్తే ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీ మరింత ఉత్సాహంగా మేము ఇప్పుడే గెలిచాం కాబట్టి భవిష్యత్తులో ఇంకా పులివెందుల ఎమ్మెల్యేని గెలుస్తాము అని ఇరిటేట్ చేస్తారు. 4 సంవత్సరాలు అదే జరుగుతుంది. పైపెచ్చు
ఆత్మవిశ్వాసమా అతి విశ్వాసం అవుతుంది అది?
అతి విశ్వాసంగా మారుతుంది.
అంటే కుప్పంలో అయినట్టు, కుప్పంలో వైసీపీకి అయినట్టు.
అది Kuppam repeat, Kuppam return gift వైసీపీకి ఇస్తున్నారు, మీరు మమ్మల్ని అటు చేశారు కాబట్టి కానీ ప్రజలు అదే రిటర్న్ గిఫ్ట్ వాళ్ళకి ఇస్తారు.
ఓకే.
కుప్పంలో ఘోరంగా తెలుగుదేశాన్ని ఓడించి రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోయింది తెలుగుదేశం వైసీపీ, అంతే కదా. కుప్పంలో తెలుగుదేశం పార్టీని అన్నింటినీ ఓడించేసింది, అన్ని జెడ్పీటీసీలు, అన్ని ఎంపీపీలు, మున్సిపాలిటీని తెలుగుదేశాన్ని వైసీపీ ఓడించింది. ప్రజలు ఆ తర్వాత ఎన్నికలు వైసీపీని ఓడించినారు. ఇప్పుడు పులివెందుల్లో వాళ్ళు ఓడిస్తారు, వాళ్ళు ప్రజలు ఓడిస్తారు, అంతకుమించి ఏం జరగదు. కాబట్టి కాకపోతే పులివెందుల్లో అదనంగా జరిగేది ఏంటంటే కొంచెం లీడర్షిప్ ఎక్కువ కదా పులివెందుల వైసీపీకి, వాళ్ళు ప్రొవోకింగ్ యాక్టివిటీ, వీళ్ళ రియాక్షన్స్ కొంచెం అసాధారణ పరిస్థితులు ఏర్పడడానికైతే దారితీస్తుంది.
ఓకే.